జై శ్రీమన్నారాయణ. విశ్వక్సేన గోశాల వనపర్తి. మన గోశాలలో గోమయంతో తయారీలు చేస్తున్నాము. కాబట్టి భక్తులంతా కూడా, వీళ్ళంతా కూడా కొత్త కోట నుంచి వచ్చి దాదాపుగా తొమ్మిది మంది వచ్చి సేవ చేస్తున్నారు. అలాగే ఎవరికైనా ఇట్లాగా చేయాలనుకున్న వారు తప్పనిసరిగా మాకు ఆ, ఫోన్ చేయండి. తప్పకుండా ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తాము. ఇక్కడ దూరం నుంచి వస్తే వాళ్ళకు ఆ బస్ కిరాయిలు కానీ కా- ఆటో కిరాయిలు కానీ ఇస్తాము. కాబట్టి తప్పనిసరిగా భోజనం కూడా మంచిగా ఏర్పాటు చేస్తాం ఇక్కడ. హాయిగా ఆ- ఆనందానికి ఆనందము, ఆరోగ్యానికి ఆరోగ్యము. అలాగే ఇవన్నీ తయారు చేయడం కూడా మన తెలుగు రాష్ట్రాలలో ఈ ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటి మనదే అనమాట. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా ఆ, ఇలా తయారు చేయాలని మీకు సంకల్పం వస్తే మాత్రం nine four nine zero two zero two nine five zero ఈ నెంబర్కి ఫోన్ చేయండి. సౌమిత్రి రామాచార్యులు గోశాల. జై శ్రీమన్నారాయణ. ఇట్లా తయారు చేయొచ్చు. ప్రమిదలు చాలా తయారు చేశారు వీళ్ళు. ఇలా హోమగుండాలు, చిన్న చిన్న ప్రమిదలు, వినాయకులు తయారు చేస్తున్నారు. అట్లాగే బ్రిక్స్ తయారు చేస్తున్నారు. కాబట్టి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.